గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. వైఎస్ఆర్సిపి తెలంగాణ పార్టీని షర్మిల త్వరలోనే కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేయబోతున్నారా? సో ఏపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక పదవిని అధిష్టానం ఆమెకు అప్పచెప్పబోతున్నారు. అందుకే రేపు ఢిల్లీకి కాంగ్రెస్ పెద్దలు ఏపీ నుంచి వెళ్ళబోతున్నారు. దీనిపై విశ్లేషించడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో తెలంగాణ ఎన్నికలకు ముందు షర్మిల హడావిడంతా కూడా నడిచింది. సో కీలకంగా ఆమె పాలేరు నుంచి పోటీ చేయబోతున్నారు అనేది కూడా నడిచింది. తర్వాత ఎందుకు ఆ అంశం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు తాజాగా ఏపీ వైపు మళ్ళీంది. అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏపీ కాంగ్రెస్ కూడా పూర్వ వైభవం కల్పించాలంటే షర్మిలకు అవకాశం ఇవ్వాలి అనేది కాంగ్రెస్ అధిష్టానం యోచిస్తున్నట్టుగా భావించవచ్చు.
అంటే ఒకటి, షర్మిల తెలంగాణలో అడుగు పెట్టడం అత్తగారి ఇల్లు కాబట్టి తెలంగాణ నుంచి ఆమె అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ ఎక్కడైనా రిప్రజెంట్ చేయాలనేటువంటి ఆలోచనతోనే తెలంగాణలో ఒక భారీ ఎత్తున పాదయాత్ర చేస్తాము. దాదాపు మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి. పరిణామాలు ఏ విధంగా మారినాయంటే చివరికి తెలంగాణ రాష్ట్రంలో సొంత పార్టీ అని అనుకునేటువంటి చోట కూడా ఒక రకమైనటువంటి విముఖత ఎదురైంది. దానికి ప్రధానమైనటువంటి కారణం సమైక్యవాది అనేటువంటి ముద్ర పడడం, రాజశేఖర రెడ్డి గారి మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ ఫ్యామిలీ మీద ఆ ముద్ర, ఇమేజ్ ఉండడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మారింది. ఎన్నికలకి సంబంధించి ఒక వారంలో అంటే నోటిఫికేషన్ వెలువడిన తర్వాత కూడా రెండు మూడు రోజుల్లో నలభై రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని అభ్యర్థులను ప్రకటిస్తామని చెప్పిన తర్వాత అనూహ్యంగా షర్మిల పోటీ నుంచి ఉపసంహరించుకున్నారు. పైగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. తెలంగాణలో కేసీఆర్ని ఓడించాలంటే కాంగ్రెస్కు ఓటు వేయాల్సిందే అనేటువంటి పిలుపు ఆమె ఇచ్చారు. సో లోపల లోపాయికారిగా అంతర్గతంగా జరిగినటువంటి ఒప్పందాల ప్రకారం చూస్తే ఏంటంటే చాలా క్లియర్గా చెప్తున్నటువంటి మాట, అప్పటి నుంచి కూడా కర్ణాటక నుంచి రాజ్యసభకి ఆమెను పంపించి ఏపీ బాధ్యతలు అప్పగిస్తే ఏపీలో పునరుత్తేజం జరగడానికి కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ నిర్జీవమైనటువంటి స్థితిలో ఉంది కాబట్టి ఆ పార్టీని కొంచెం పునరుజ్జీవింపజేయడానికి షర్మిల లాంటి నాయకత్వం ఉంటే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. అదే షర్మిల మళ్ళీ తెలంగాణలో ఉంటే ఆమెకి రావాల్సినంత కీర్తి ప్రతిష్టలు రావు, అలానే కాంగ్రెస్ పార్టీ కలగాల్సినంత ప్రయోజనం కూడా కలగదు అనేది అప్పుడు చెప్పినటువంటి అభిప్రాయం. ముఖ్యంగా ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి లాంటి నాయకులు కూడా తీవ్రంగా ఆమె రాకని తెలంగాణ కాంగ్రెస్ పార్టీలోకి వ్యతిరేకించారు అనేది ఆ రోజు వచ్చినటువంటి వార్త. ఇప్పుడు ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంది, అధికారాన్ని దక్కించుకుంది. రాబోయే రోజుల్లో మరింత బలోపేతం అయ్యే దిశగా అడుగులు వేస్తాం అనేటువంటి మాట ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు రివైవల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే దాని మీద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా మనం డిసైడ్ చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వన్ పర్సెంట్ బిలో ఓటింగ్లోకి పడిపోయినటువంటి పరిస్థితి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కంచుకోట, అలాంటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ అంతకు ముందర ఆంధ్ర రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఒక కంచుకోట, అలాంటి కంచుకోట పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి స్థితిలో ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లేదా రాష్ట్ర విభజన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన.
సో వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవకాశం, ప్రజల ముందర వెళ్ళి సంజాయిషి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరికి కూడా ఆ స్థాయి కానీ ఆ హోదా కానీ ఉన్నటువంటి నాయకులు ఎవరూ లేరు. కాంగ్రెస్లో ఉండి పదవుల్ని అనుభవించి రాష్ట్ర విభజన అయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయి వాళ్ళ సేఫ్టీ కోసం వేరే పార్టీల్లో చేరిన వాళ్ళు ఉన్నారు. అసలు ఇప్పుడు నడుస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీలో కూడా మ్యాక్సిమం మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళంతా మాజీ కాంగ్రెస్ నాయకులే.
సో కాంగ్రెస్ నుంచి మొత్తం అంతా కూడా అటే షిఫ్ట్ అయిపోయారు.
పీసీసీ పగ్గాలు నడిపించినటువంటి నాయకులు అస్త్ర సన్యాసాలు చేశారు, లేదా వదిలేసి అవతల పార్టీల్లో పదవులు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
రఘువీరారెడ్డి ఇలాంటి బొత్స సత్యనారాయణ
సీఎం కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజు ఉన్నటువంటి ఏకంగా బీజేపీ వైపు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
బీజేపీలోకి వెళ్ళారు.
కాబట్టి ఇప్పుడు అక్కడ దిక్కు తోచని స్థితిలో, దిక్కులేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి షర్మిల ఒక పెద్ద దిక్కు అవుతుంది అనేటువంటి ఒక అంచనా ఢిల్లీ పెద్దలు వేశారు. కాబట్టి అది ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుంది అనేది కాలం నిర్ణయించాల్సినటువంటి అంశం అది.
సో వైఎస్ కుమార్తెగా ఇంకా ఆమెకు ఆ చరిష్మా ఉందనుకోవచ్చా? షర్మిల అంటేనే ఎక్కువ కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రికార్డు ఆమె పేరు మీదే ఉంది. సో అది ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ?
అంటే షర్మిల ఖచ్చితంగా వైఎస్ఆర్ వారసురాలిగా ఆమెకు ఉండేటువంటి ఇమేజ్, ఆమెకు ఉండేటువంటి ఫాలోయింగ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అని ఆల్రెడీ why why వైఎస్ఆర్ కుమార్తె కుమారుడు అని చెప్పి అనేటువంటి బలమైనటువంటి ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి నాయకుడు ఉన్న తరుణంలో షర్మిల నాయకత్వాన్ని ఎంతవరకు అంగీకరిస్తారు అనేది ఇక్కడ ప్రశ్నింప ప్రశ్నించేటువంటి అంశం.
అలాగే జగన్ సోదరి కూడా
కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు అన్న వర్సెస్ చెల్లి అవుతుందా? ఒకప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అంది, ఇప్పుడు జగనన్న వదిలేసిన బా
బాణం అంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడే ఈమె పాదయాత్రను కూడా కంటిన్యూ చేశారు.
ఇప్పుడు జగనన్న వదిలేసిన బాణం అని చెప్పని తెలంగాణలో ప్రచారం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత జగనన్న పైన విడిచిన బాణం ఎలా అవుతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అంశం. రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు, మిత్రులు శత్రువులు శాశ్వతం కాదు. సొంత కుటుంబ సభ్యులు కూడా రాజకీయాల్లో తలపడినటువంటి సందర్భాలు మనం చాలా చూసాం. ఒక పెద్ద ఫ్యామిలీ కాబట్టి వైఎస్ఆర్ కుటుంబం నుంచి వేరు వేరు అయినటువంటి సందర్భం, గతంలో ఒకసారి chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా ఆయన సొంత సోదరుడే బయటకు వచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం.
అవును,
రాజకీయాల్లో ఇవన్నీ సహజం. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు షర్మిల ఎలా నిలబడతారో, కాంగ్రెస్ పార్టీని ఎలా రివైవ్ చేస్తారనేది కూడా ఆలోచించాల్సినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంలో ఉండగా కూడా వైఎస్ వివేకానంద కుమార్తె సునీత ఇప్పుడు అంతకంటే ఎక్కువ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో షర్మిల రంగప్రవేశం
వివేకానంద రెడ్డి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే పోటీ చేసినటువంటి పరిస్థితులు.
పోటీ చేసే గతంలో చేసే అంటే రాష్ట్ర విభజన తర్వాత మళ్ళీ ఆ పరిస్థితులు లేవు. రాష్ట్ర విభజనకు ముందర ఉన్నటువంటి పరిణామాలు, బట్ రాష్ట్ర విభజన తర్వాత కలిసిపోయినటువంటి కుటుంబం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మళ్ళీ ఆ కుటుంబంలో ఒక హత్య జరగడం, అది రకరకాల మలుపులు తిరగడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు రేపు రాబోయేటువంటి పరిస్థితిలో జగన్ వర్సెస్ షర్మిల అయ్యే అవకాశాలు ఉన్నాయా అది ఆలోచించాల్సి. నిజంగానే ఇప్పుడు ఆ పగ్గాలు స్వీకరించడానికి ఆమె సిద్ధంగా ఉన్నారా? నిన్నగాక మొన్ననే మనం చూసాము, క్రిస్మస్ రోజున కూడా ఇడుపులపాయలో విజయమ్మ ఒకవైపు, అలానే జగన్మోహన్ రెడ్డి ఇంకోవైపు కూర్చున్నటువంటి పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి ఒకవైపు.
ఒకే కుటుంబంలో ఉంటూ ఒకే తండ్రి వారసత్వం గురించి పదే పదే ప్రస్తావిస్తూ ప్రజల్లోకి ఏ విధంగా వెళతారు, ప్రజలకి ఏ విధంగా నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు, ప్రజలతో విషయంలో వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు తలపడేటువంటి క్రమంలో ప్రజలు దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలు. ఒకవేళ షర్మిల రంగప్రవేశం కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారడానికి అయితే అవకాశం కనిపిస్తుంది.
ఒకవేళ షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీ బలపడితే, ఎంతో కొంత బలపడితే అది ఎటువైపు నుంచి చీలే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు దురదృష్టవశాత్తు
అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే అవకాశం ఉంటుందా, లేదంటే వైసీపీకి సంబంధించినటువంటి అనుకూల ఓటు చీలే అవకాశం ఉందా?
దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఒక ప్రధానమైనటువంటి దోషిగా, ముద్దాయిగా మాత్రమే చూడడానికి అవకాశం ఉంది. ఒకవేళ రాష్ట్ర విభజన జరిగితే, జరగాల్సినటువంటి పరిస్థితి వస్తే రెండు పక్షాలని కూడా పిలిచి మాట్లాడి ఒక రెండింటికి కూడా ఉభయ కుశలోపరి అన్నట్టుగా ఒక పరిష్కార మార్గాన్ని సూచించి ఉంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి వేరేగా ఉండేది. షర్మిల వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వచ్చినా, ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీని ఆదరించేటువంటి వాతావరణం ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏకపక్షమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకుని ఆంధ్రప్రదేశ్ విభజన చేసింది అనేటువంటి అపవాదు నుంచి ఎప్పటికీ తప్పించుకోలేదు. ఇప్పుడే కాదు, ఇంకొక ఇంకొక
కానీ రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తే తొలి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతామంటూ కూడా ప్రకటన చేశాడు.
ఇంకొక వందేళ్ల తర్వాత అయినా కానీ కాంగ్రెస్ పార్టీ ఈ అపవాదు నుంచి తప్పించుకోలేదు.
ఆ ప్రకటన ఎంత మాత్రం ఉపయోగపడదంటారు?
ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీనే అనేటువంటి మాట ఎందుకు చెప్తున్నారంటే, మొదటి ఎస్ఆర్సీకి సంబంధించి ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ఆ కమిషన్ రిపోర్టుకు విరుద్ధమైనటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ నాయకత్వం తీసుకుందనేటువంటి ఆరోపణ నుంచే తెలంగాణ ఉద్యమం పుట్టింది. రెండు దశల ఉద్యమం కూడా ఆ ఆరోపణల నుంచే పెరుగుతూ వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విభజనని వ్యతిరేకించకపోయినా కానీ విభజించిన తీరును ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక రాజధాని లేని రాష్ట్రంగా, లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంగా, మొత్తం మూడు ప్రాంతాలకి సమతులాభివృద్ధి అనేటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పకుండా పాలకులు అనుసరించినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలకి ఎటువంటి పరిష్కారాలు చూపించకుండా ఏకపక్షంగా విభజించింది అనేది వాస్తవం. ఈ మాట చెప్తే తెలంగాణ వాళ్ళకి కోపం రావచ్చు, కానీ అది వాస్తవం. ఎందుకంటే నష్టపోయింది ఎక్కువ ఆంధ్ర ప్రాంతమే అన్ని రకాలుగా కూడా. దానికి పరిష్కారాలు చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ విభజన రేఖని గీసి ఉంటే ఇంత సమస్య వచ్చి ఉండేది కాదు. ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకుంది అనేటువంటి ఆలోచన మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ను పూర్తిగా తుడిచిపెట్టేసేటువంటి పరిస్థితి. కాంగ్రెస్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులకు కూడా ప్రజల ముందరకు వెళ్ళి సమాధానపరిచేటువంటి ధైర్యం లేక, ముఖ్యంగా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అంతా కూడా కాంట్రాక్టర్లు, వ్యాపారులు, కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎంపీలుగా ఉండడం వలన ఆంధ్రప్రదేశ్ ప్రజల నిజమైన ఆకాంక్షలను వినిపించడంలో పూర్తిగా విఫలమయ్యారు. చివరికి ప్రత్యేక హోదా అనేటువంటి హామీని కూడా నోటి మాటగా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ చొరవ తీసుకుని రాజ్యసభలో కనుక అది బిల్లు రూపంలో ప్రవేశపెట్టినా లేదా చట్ట సవరణ రూపంలో ప్రవేశపెట్టినా ఆంధ్రప్రదేశ్కి అంతో ఎంతో ప్రయోజనం జరిగేది. ఇవేవీ చేయకుండా ఇప్పుడు షర్మిల గారిని తీసుకురావడం వల్ల కానీ మరొకరిని తీసుకురావడం వల్ల కానీ ఆ పార్టీ పెద్దగా సాధించేది ఏమీ ఉండదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి మలుపులు జరగడానికి షర్మిల రంగప్రవేశం ఒక ప్రాతిపదిక అవడానికి మాత్రం స్కోప్ ఉందని మనం చెప్పొచ్చు.
Right sir, thank you thank you so much. So Karnataka నుంచి ఆమెను రాజ్యసభకు ఎంపిక చేసి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పూర్వ వైభవం అయితే మాత్రం రాదని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఒకవేళ ఆమె బాధ్యతలు చేపడితే ఏపీ రాజకీయ ముఖ చిత్రం అయితే మాత్రం కొన్ని మలుపులు తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.